హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఓం నమో సత్యదేవాయ నమః. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. మేమైతే సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళామండి. ఒక చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నానండి. పైన శివయ్య విగ్రహం చూడండి, చాలా బాగుంది. లోపల అది చిన్నగా దేవుడు మందిరం అండి. దాంట్లోనే రాముల వారు అనమాట. చాలా బాగున్నారు కదండి. ఇదంతా కిచెన్ అండి. మా వారే వుడ్ వర్క్ చేసింది, అందుకనే అలా చిన్న వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదో మన చిన్న హెల్ప్. పంతులు గారు కొంచెం జీడిపప్పు అవన్నీ వలవమన్నారు ప్రసాదంలోకి, అలా అయితే చేస్తున్నానండి. సత్యనారాయణ స్వామి వ్రతానికండి నాకైతే చాలా ఇష్టం. ఎక్కడికైనా పిలిస్తే వెళ్ళాలంటే, ఎవరైనా పిలవకపోయినా సరే కొబ్బరికాయ అయితే ఇచ్చి పంపిస్తానండి నేనైతే. ఇంకా తెలిసిన వాళ్ళు బ్రాహ్మిన్స్ రిలేషన్స్ అంటే రిలేషన్స్ అంటే ఫ్రెండ్షిప్ మీద అనమాట. మాకు అన్నిటికీ వస్తారు వాళ్ళు, అన్ని కార్యక్రమాలకి తెలిసిన వాళ్ళు అనమాట. ఎప్పటి నుంచో పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలా పరిచయం. అట్లా మా వారే వుడ్ వర్క్ అంతా చేసింది. పెయింట్ వాళ్ళని, గ్రిల్స్ వాళ్ళని అంతా మా వా మా వారే అన్నీ మాట్లాడి పెట్టించారు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాదం పప్పు అవన్నీ అండి కొంచెం చిన్న చిన్న పలుకులుగా దంచమంటే దంచుతున్నానండి. సత్యనారాయణ స్వామి వ్రతం చాలా బాగా జరిగిందండి. చక్కగా చాలా నిండుగా ఉండింది, కలగా కూడా ఉండింది. ఇల్లు కూడా చాలా బాగా వచ్చింది. చిన్నదైనా సరే ముచ్చటగా వచ్చిందండి. అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెనకాల అది బెడ్ అండి. అదంతా సైడు కబోర్డ్స్ అవన్నీ, రన్నింగ్ డోర్స్ అవన్నీ మనం పెట్టుకునే దాన్ని బట్టి ఏదైనా ఉంటుందండి. డబ్బు కొద్దీ చేయించుకునేది ఉంటుంది కదండి. పిండి కొద్ది రొట్టెలాగా మనం ఎంత బాగా పెట్టుకుంటే అట్లా. విండోస్కి అవన్నీ కిటికీస్కి అట్లా వచ్చినాయండి. చాలా బాగున్నాయి. డోర్ కర్టన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. దేవుళ్ళవి ఇలాగా కొంచెం క్లాసికల్ డ్యాన్స్ చేసేలాగా అట్లా పెట్టించారనమాట. చాలా బాగుంది. బాగా అసలు బాగా నచ్చింది నాకు కూడా. సింపుల్గా ఉంది, ఒక క్యూట్ ఫ్యామిలీకి సరిపోతుంది. చిన్న ఫ్యామిలీ చాలా బాగుంటుంది అనమాట, సరిపోతుంది. ఒక బెడ్రూము, హాలు, కిచెను, బయట కొంచెం ప్లేస్ వచ్చిందండి. చాలా బాగుంది. ఇదంతా బెడ్రూమ్ అండి. ఇందాక తీసింది కిచెన్, ఇదంతా బెడ్రూమ్ అన్నట్టు. అవి రన్నింగ్ డోర్స్. ఇది బెడ్ అండి. ఇటు సైడ్ వచ్చి బాత్రూము అవి వచ్చినాయి. ఈ మంచం మీద ఇంకా బెడ్ అయితే వేయలే. మోడల్ కూడా సింపుల్గా ఉంది, చూడటానికి లుక్గా ఉంది, అట్రాక్షన్గా ఉందండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. ఇంకా అక్కడైతే వ్రతం చేస్తున్నారండి, వాళ్ళందరినీ తీయలేదు. ఇదంతా సీలింగ్స్ అంతా పెట్టేశారు. ఇంకా ఏసీ అవన్నీ ఫిక్స్ చేయాలన్నమాట. గృహప్రవేశం ఈరోజే. ఇదంతా చిన్నగా అక్కడే డ్రెస్సింగ్ టేబుల్, ఆ రూమ్లోనే అన్నీ కావాల్సినవి సెట్ చేశారనమాట. చాలా బాగా జరిగిందండి. ఏదో పసుపు కుంకుమ కింద ఇచ్చాను నేను. వాళ్ళు కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు, తాంబూలం అవన్నీ చక్కగా జరిగింది. తీర్థప్రసాదాలు తీసుకొని చక్కగా వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఇంకోసారి ఓం సత్యదేవాయ నమః. సత్యదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, చిన్నది ఒక భరిణి లాంటిది ఇచ్చారు. ఇప్పుడు వస్తున్నాయి కదండి, బాగుంది, చాలా బాగుంది. ముచ్చటగా బ్లౌజ్ పీస్తో పాటు కుంకుమ వేసి ఇలా భరిణి ఇచ్చారు. చాలా బాగుందండి, సింపుల్గా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ఇంకొకసారి ఓం సత్యదేవాయ నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సత్యదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పైన శివుడిది కూడా చాలా బాగా వచ్చిందండి, వీడియోలో పెట్టాను కదా, చూడండి. చూస్తే కనుక ఒకసారి లైక్ చేయండి. మా వారే చేపించారు, అంటే మా వారు వేరే వర్కర్ చేత చేపించారనమాట. అదిగోండి పైన శివుడిది కూడా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.